హాయ్ అండి. నేనైతే ఇప్పుడు పొట్లకాయ బజ్జీలు అయితే చేస్తున్నాను. పొట్లకాయ బజ్జీలు టేస్ట్ మీరు చేసుకున్నారా ఎప్పుడైనా? టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మామూలుగా మనం ఆలు బజ్జీ అవి చేసుకున్నట్టే ఉంటుంది, కానీ పొట్లకాయలు రౌండ్ కట్ చేసి చేసుకోవాలన్నమాట. నేనైతే ఇప్పుడు అది చేస్తున్నాను, చూద్దాం. నేనైతే పొట్లకాయ ముక్క అయితే తీసుకున్నాను. దీన్ని మనం శుభ్రంగా కడుక్కొని రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట ఫస్ట్. సో ఇలా మనం రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని ఒక బౌల్లో శనగపిండి అవి కలుపుకోవాలి. సో ఇలా కొంచెం శనగపిండి తీసుకోవాలి. ఇందులో కొంచెం బియ్యపిండి కూడా వేసుకోవాలి. చూడండి, కొంచెం అంతే వేసుకోవాలన్నమాట. అది కూడా కొంచెం క్రిస్పీనెస్ కోసం. ఇందులో ఇప్పుడు ఉప్పు, కారం, వాము వేసుకోవాలి. సో ఇందులో వచ్చేసి మనం సరిపడినంత ఉప్పు అండ్ కారం. కారం కొంచెం ఎక్కువే వేసుకోవచ్చండి, ఎందుకంటే ఇది పచ్చిమిరపకాయలు కాదు కదా, పొట్లకాయలు కాబట్టి చప్పగా ఉండకుండా కొంచెం కారం మనం ఎక్కువ వేసుకొని అయితే కలుపుకోవచ్చు. అండ్ కొంచెం వాము. మొన్నంటే తమలపాకులు బజ్జీలో తమలపాకులు కూడా ఘాటు ఉంటాయి కాబట్టి తక్కువ కారం వేసాం. ఇప్పుడు కొంచెం మనం ఎక్కువే వేసుకోవచ్చు. అండ్ కొంచెం వాము కూడా వేసాను నేను. సో ఒకసారి మనం ఇదంతా కలుపుకొని అసలు టేస్ట్ చూద్దాం. సాల్ట్ అది సరిపోయిందో లేదో మనం టేస్ట్ చూసుకొని ఆ తర్వాత వాటర్ కలుపుకొని చేసుకోవచ్చు అనమాట పిండి. సో ఇందులో అయితే అన్నీ సరిపోయాయండి. ఇప్పుడైతే ఇందులో మనం వాటర్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. సో చూడండి, వాటర్ వేసి నేను ఈ విస్కర్ తోటి అయితే కలుపుతాను నేను. సో మనకి ఎన్ని వాటర్ కావాలో చూసుకొని కలుపుకోవచ్చు. మనం మిరపకాయ బజ్జీకి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలన్నమాట. సో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత బాగా కలిసిందో. ఇలా కలుపుకోవాలి. మనం మిరపకాయ బజ్జీకి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. సో ఇప్పుడు పిండి అయితే రెడీ అయింది. మనం ఇప్పుడు బాండి పెట్టుకొని ఆయిల్ పెట్టేసి బజ్జీలు వేసుకోవడమే ఉంది. సో పక్కన నేను వేడివేడిగా టీ కూడా పెట్టుకున్నాను. వాతావరణం అయితే అసలు చాలా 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 కూల్ అయిపోయిందండి. అసలు ఎంత కూల్ అయిపోయిందంటే అంత కూల్ అయిపోయింది. పెద్ద గాలిదుమ్ము అయితే వస్తుంది చల్లగా. సో నేనైతే ఇప్పుడు టీ పెట్టుకుంటున్నాను. సో పక్కన ఆయిల్ వేడెక్కుతోంది, ఓ పక్కన నాకు టీ రెడీ అవుతోంది.
ఫస్ట్ అయితే నేను కొన్ని బజ్జీలు వేసుకొని టీ తాక్కుంటూ బజ్జీలు తినేసేయాలి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా అండి పొట్లకాయ బజ్జీలు? చాలా చాలా బాగుంటాయి. నాకు నేను ఇదివరకు నేను వర్క్ చేసిన ఆఫీస్లో మా మేడం చేసుకొచ్చేది. ఆవిడ ఎన్ని వెరైటీస్ టమాటో బజ్జీలు వేసేది, సొరకాయ బజ్జీలు వేసేది, పొట్లకాయ బజ్జీలు వేసేది, క్యారెట్ బజ్జీలు వేసేది. ఏ కాయగూర దొరికితే ఆ కాయగూరతో బజ్జీలు వేసేసేదండి. అసలు పొట్లకాయ బజ్జీలు ఒకసారి ఇట్లా వరలక్ష్మి వ్రతానికి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వేశారనమాట మేడము. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. నాకు అసలు చాలా చాలా బాగా నచ్చినాయి అనమాట. సో అందుకని నేను ఇవాళ ట్రై చేస్తున్నా ఫస్ట్ టైము. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉన్నాయో చెప్పండి. సో నూనె అయితే కాగింది, నేను ఇందులో వేస్తున్నాను ఇప్పుడు. ఇలా ముంచేసి ఇలా వేయాలి చూడండి. సో మళ్ళీ ఇలా ముంచేసి ఇలా వేయాలి. ఇది నిలబడిందండి మంచిగా. ఇది చూడండి ఎలా నిలబడిందో. ఇది పొట్లకాయ బజ్జీ, పొట్లకాయ నిలబడింది ఇందులో. సో నేను ఇవి వేస్తున్నాను ఇప్పుడు. సో చూడండి, పొట్లకాయ బజ్జీలు అయితే వేగుతున్నాయి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. నేను తిన్నా కాబట్టి చెప్తున్నా, ఇది వరకు టేస్ట్ అయితే అద్దరిపోతాయి. నాకు చాలా నచ్చాయి అన్నమాట ఆ రోజు. సో చూడండి, మంచిగా ఎర్రగా వేయించుకోవాలి బజ్జీలు. చాలా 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 బాగుంటాయి. సో నా టీ అయితే మరుగుతోంది చక్కగా. అండ్ చూడండి ఎంత బాగా వేగుతున్నాయి పొట్లకాయ బజ్జీ. నిజంగా చాలా బాగుంటాయి అండి, ట్రై చేయండి. మరి మీరు ఎవరన్నా తిన్నారో లేదో నాకు తెలియదు కానీ ఒకసారి అయితే మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కూడా నాకు చెప్పండి. చూడండి ఎంత బాగుంటాయో, మంచిగా వేగుతాయి, చాలా బాగుంటాయి పొట్లకాయ బజ్జీలు. సో చూడండి పొట్లకాయ బజ్జీ. చూసారా, ఒక వాయి అయితే రెడీ అయిపోయింది. సో చూసారా, వేడి వేడిగా బజ్జీ రెడీ, వేడి వేడిగా నా టీ కూడా రెడీ. సో ఇప్పుడైతే నేను ఇవి ప్లేట్లో తీసుకుంటాను అండ్ హాయిగా బజ్జీలు తింటూ టీనైతే ఆస్వాదిస్తా. సో పొట్లకాయ బజ్జీ విత్ టీ. నేనైతే ఇప్పుడు మంచిగా టీవీ దగ్గర కూర్చొని టీవీ చూసుకుంటూ ఈ టీ తాక్కుంటూ ఈ బజ్జీలు తినుకుంటూ ఎంజాయ్ చేస్తాను. నిజంగా వెదర్ అయితే ఎంత కూల్ అయిపోయిందంటే అండి అంత కూల్ అయిపోయింది. నేను మీకు చూపిస్తా బయట. సో చూడండి, లైట్ వేయలేదు. అసలు ఎంత గాలి వస్తుందంటే ఎంత గాలి వస్తుందంటే అంత గాలి వస్తుంది. మొత్తం మబ్బులు పట్టేసింది. ఫుల్ గాలి వస్తుంది అనమాట. చాలా బాగా చల్లగా అయిపోయింది ఇక్కడంతా. ఎంత బాగుందో వెదర్ అయితే, అసలు భలే గాలి వస్తుంది. చూడండి అక్కడంతా ఎంత నల్లగా మబ్బు పట్టేసిందో. సూపర్. ఇప్పుడైతే నేను బజ్జీ విత్ చాయ్. చూడండి బజ్జీ తింటున్నా నేను, కాలుతుంది, చాలా కాలుతుంది. సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. పొట్లకాయ బజ్జీ కొంచెం పలచగా కట్ చేసుకోండి. నేను కొంచెం లావుగా కట్ చేశాను. కొంచెం పలచగా కట్ చే అయినా ఉడుకుతుంది, కానీ ఇంకా పలచగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఓకేనా? సూపర్ అంటే సూపర్ బజ్జీ, సూపర్. ఓకే, బాయ్ అండి.